సమాజాభివృద్ధి ద్వారా మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పాలి అని నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి అన్నారు. గాజువాక చైతన్య జూనియర్ కళాశాల వార్షికోత్సవం సందర్భంగా బీసీ రోడ్ టీఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో మంత్రి రమాబాయి మెమోరియల్ పేరిట రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాలకు గాను విద్యార్థినులు ఎం లోచన, వై స్వాతిలకు బంగారు, వెండి పతక ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా ముఖ్య అతిథిగా సిపి పాల్గొని మాట్లాడుతూ విద్యార్థుల చదువుకు ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో ఆరోగ్యం పట్ల అంతే జాగ్రత్త తీసుకోవాలి అని అన్నారు. మనం చేసే పని ద్వారా గుర్తింపు వస్తుందన్న విషయాన్ని అందరూ గ్రహించాలన్నారు. ప్రతి ఒక్కరిలోనూ చైతన్యం వచ్చినప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధించగలమన్నారు. న్యాయ కళాశాల ప్రిన్సిపల్ కె సీతామాణిక్యం, స్టీల్ సిటీ ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షురాలు కె శకుంతల, జేఎస్ఆర్ఎన్ వర్మ, మంత్రి శంకర్ నారాయణ, మంత్రి శ్యామ్ ప్రసాద్, ప్రిన్సిపల్ రాధా తదితరులు పాల్గొన్నారు.
పెడితే బాగుంటుందని చెప్పాను. వెంటనే వాళ్ళు ఆమోదించి ఆ రోజు అంటే వెంటనే గాజువాక ప్రాంతంలో ఏదో చిన్న కాలేజీ పెట్టాలని చెప్పేసి వెంటనే ఒక ఉమెన్స్ కాలేజ్ పెట్టడం జరిగింది. ఈ కాలేజీ పెట్టడం వల్ల ఈ ప్రాంతంలో చాలా మంది, ఎందుకంటే మాకైతే స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో స్కూల్స్ ఉన్నాయి, గాజువాకలో కాలేజీ లేదు ఆ రోజుకి. అప్పుడు చాలా మంది వచ్చి మా కాలేజీ జాయిన్ అవ్వడం, అందరి తాలూకా అంటే అందరూ తల్లిదండ్రులు ఈ చుట్టుపక్కల పారిశ్రామికలు ఉన్న ఎంప్లాయీస్ అంటే చిన్న చిన్న కూలి పని చేసుకుంటూ ఉద్యోగస్తులు వీళ్ళు వాళ్ళు వాళ్ళందరికీ అందుబాటులో ఉండాలని తక్కువ ఫీజులతో కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం కూడా మేమైతే ప్రైవేట్ కాలేజ్ అనగానే వ్యాపారం అనుకుంటారు, కానీ మేము వ్యాపారం కోసం చేయట్లేదు. మేము కేవలం సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే అందరికీ స్టాఫ్ అయితే చెప్తారు, పిల్లలు చెప్తారు. చుట్టుపక్కల కాలేజీలు చూసుకుంటే అక్కడ ఉన్న ఫీజులు ఎంత, మన కాలేజీ ఫీజులు ఎంత చూసుకుంటే అందరికీ అర్థమవుతుంది. అందుకే ఈ రోజు కూడా మాకు మరి మేము ఒక పేపర్లో ప్రకటనలు, టీవీలో ప్రకటనలు రావు, కానీ మనకు వచ్చే స్ట్రెంత్ మనకు వస్తుంటారు. కారణం ఏంటంటే అందరి తాలూకు పేరెంట్స్ తాలూకు అభిమానం, పిల్లల తాలూకు అభిమానం మనకు ఉంది కాబట్టి నడుస్తుంది కాలేజీ. మరి అలానే ఆ రోజు స్టార్ట్ చేసిన పెద్దనాన్న గారు అవుతారు, రామారావు గారు కానీ పెద్దమ్మ రమాబాయి గారు కానీ ఆ రోజు చెప్పారు, కాలేజీ పెట్టినప్పుడు టాపర్స్ మనం గోల్డ్ మెడల్ ఇస్తామని చెప్పి అన్నారు. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళ పిల్లలు అంటే శకుంతల మేడం కానీ శ్యాంప్రసాద్ కానీ వాళ్ళ తరఫున ఇప్పుడు దాకా కూడా toppers gold medal, silver medal కూడా జరుగుతుంది. అంటే ఎందుకు చెప్తానంటే మనం చేసేది మన మంచి పని అయితే మనకు అందరూ ఆదరిస్తారు.
ఇటువంటి కొత్త స్కిల్స్ ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. నాకు కంప్యూటర్ రాదు, కంప్యూటర్ నుండి దూరంగా ఉంటాను, ఎప్పుడు అలా ఉంటే మీకు సక్సెస్ రాదు. రేపటి ప్రపంచం ఎక్కడ చూసినా ఏఐ, ఎక్కడ చూసినా ఇంటర్నెట్, ఎక్కడ చూసినా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంటుంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మీద పట్టు సాధించాలి, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా. And number two, communication skills.
బాగా ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్, ఇంగ్లీష్ రాయడం, ఇంగ్లీష్ చదవడం, ఇంగ్లీష్లో మాట్లాడడం, speaking skills, public speaking skills improve చేయండి. నేను మేనేజ్మెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతిరోజు ఒక్కొక్క అమ్మాయిని ఈ స్టేజ్ మీదకి పిలిపించి మాట్లాడమని చెప్పాలి, ఇష్టమైన టాపిక్. అప్పుడు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఫ్యూచర్లో క్యారియర్ ప్రాస్పెక్ట్స్ ఇంప్రూవ్ అవుతాయి. Last but not the least, ఈరోజు గోల్డ్ మెడల్ గెలిచింది ఒక అమ్మాయి. తల్లిదండ్రులు కూడా పిలవడం జరిగింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మన ప్రపంచంలో మాతృదేవ భవ, పితృదేవ భవ, ఆచార్య దేవ భవ. మీకు సక్సెస్ రావాలంటే తల్లిదండ్రులకు, మీ ఆచార్య గురువులకు, మీ టీచర్స్కి మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు చెప్పిన మాట శ్రద్ధంగా వినాలి. ఖచ్చితంగా మీ జీవితంలో మీకు సక్సెస్ సక్సెస్ వస్తుంది. మీరు ఎక్కడ ఉన్నా చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు హెల్ప్ చేయండి. మానవ సేవ మాధవ సేవ గుర్తు పెట్టుకోండి. మీకు పుణ్యం, ఈ పుణ్యం లభిస్తుంది. దానివల్ల మీ జీవితంలో సక్సెస్ వస్తుందని గుర్తు పెట్టుకోండి. ఈ స్కూల్, ఈ కాలేజ్ చూసాము, చాలా క్రమశిక్షణ గల లేడీస్, గర్ల్స్ ఉన్నారండి. మీకు ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ వస్తుందని నేను చూస్తున్నాను. రాబోయే రోజుల్లో వైజాగ్ జిల్లా కలెక్టర్, వైజాగ్ జిల్లా పోలీస్ కమిషనర్ ఇక్కడ నుండి మీ మీరు మీరు ఎవరొకరికి రావాలి అని కోరుకుంటూ, ఈ చక్కటి ప్రోగ్రాం పెట్టిన నిర్వాహకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనాలు. ధన్యవాదాలు.